నా హృదయపూర్వక ధన్యవాదాలు ఇక్కడ పిలిచిన వచ్చినందుకు. అలాగే ఇక్కడ మెహ్రా ఎగ్జిబిషన్ ముఖ్య కారణం ఏంటంటే, మన భారతదేశంలో ఎక్కడెక్కడో మంచి ప్రొడక్ట్ ఉన్న వస్తువులు తయారవుతున్నాయి. కొంత చేయూత ప్రొడక్ట్స్, అలాగే షుగర్లెస్ రైస్ బ్రాండ్ అని. నేను ఈ కార్యక్రమం పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, ప్రజల్లో కొన్ని పెద్ద పెద్ద మార్ట్లు వచ్చాయి. దానివల్ల డైరెక్ట్ గా కస్టమర్కి అందట్లేదు, కంపెనీలు వెనకబడుతున్నాయి. దానికి ప్రజల్లో తెలియపరచడానికి ఇది ఒక ఎగ్జిబిషన్. దీంట్లో డ్రై ఫ్రూట్స్ ఉంది, హెల్త్ కంటెంట్ అంటే మన ఆరోగ్యానికి ఏం తినాలి, ఏం తినకూడదు అని చెప్పడానికి ఇక్కడ హెల్త్ కంటెంట్ ఎగ్జిబిషన్ పెట్టారు. అలాగే దాంతోపాటు చిన్న పిల్లలకి ప్రోగ్రాం పెట్టారు. ముఖ్యంగా గత దశాబ్దాలుగా మన స్కూల్ అంతా చాలా కార్యక్రమాలు జరిగాయి. ఇప్పుడు ఏంటంటే ఒకటి చదువు మాత్రమే, యాభై కేజీలు బరువు బస్తాలు మోయడం తప్ప, చదువు చదువు అని తప్ప పిల్లలకి ఒక ఆరోగ్యానికి ఆట పాట ఏమీ లేకుండా చేస్తాం. అందుకే డ్రాయింగ్ కాంపిటీషన్, అలాగే డ్యాన్స్ ఇవన్నీ పెట్టి పిల్లలకి ఉత్సాహం కలపడానికి ఇది ఒక మంచి స్టేజ్ గా నాకు అనిపించింది. అలాగే ఇక్కడికి వచ్చిన పిల్ల పిల్లలే కాదు, చిల్లర పిడుగులు. ఈ రోజు పిడుగులు రేపు మహా మేధావులై మన భారతదేశానికి, మన ఆంధ్రప్రదేశ్కి మంచి ఇది పౌరులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
This is our first Mahiras exhibition in Visakhapatnam. దీని ముందు మేము చాలా థర్టీ ఎయిట్ ఈవెంట్స్ చేసాం, కలకత్తాలో చేసాం. ఇది మన సిఎంఆర్ తరపు నుంచి కొలాబరేషన్ చేసి మేము మహిరస్ ఎగ్జిబిషన్ చేసాం. We are heartily thankful to Mister Varma గారు and the team of Madhusudan గారు, అజిత్ గారు and all electrical team and C M R team for cooperating from the heart, and we are highly appreciating. In future also will to get do together. And మన అందరు స్టాఫ్స్, వీళ్ళందరూ స్టాల్ హోల్డర్స్ కూడా బాగా కోఆపరేట్ చేశారు. దానిలో మన కిరణ్ గారు హెల్త్ హబ్ కోసం బెస్ట్ అవార్డ్ తీసుకున్నారు. And this is our first exhibition in Visakhapatnam. Hopefully looking forward to do more events in Visakhapatnam and Gajuwaka. Thank you one and all, and thank you Mister Sunil Kumar గారు for coming as special guest for us, and thank you Mister both of the anchors Anil and uh, Rohit for participating in uh, the Mahiras exhibition events and making it a grand successful for us. And mostly all the media team here, thank you for coming and uh, giving us a valuable time here for us. And we look forward in future to do a business in future also with a more uh, grateful uh, and uh, success uh, in manner. Thank you very much. We'll get uh, to get the uh, um, games for uh, kids like uh, da- uh, one is drawing competitions and uh, pani puri competitions and fancy dress, uh, dress competitions. We are looking forward to encourage kids for like uh, future, for motivating them and coming up uh, and going uh, much uh, elevated way. And we look forward for more events uh, to bring the kids uh, with more and uh, energetic thoughts and uh, you know imaginative thoughts uh, for, for the future. And we thankfully uh, uh, wish uh, all the winners uh, of the participant for winning the prizes uh, at Mahira's exhibition. Thank you very much.
How many children participate?
Almost more than forty to fifty was for the drawing, and uh, fancy dress were like twenty to thirty, and Pani Puri also we conducted. It was a grand success. You can see over in the media what the coverage is done for the heartful and uh, all the efforts put by the media. They will be showing you all the efforts, uh, like uh, how many crowd has come over here. Thank you very much.
నమస్కారం, నా పేరు సోఫియా ఫిర్దౌస్. నాకు మహిరా ఎగ్జిబిషన్ వాళ్ళు ఒక జడ్జ్ కి ఇన్వైట్ చేశారు. సో జడ్జ్ చేసేటప్పుడు చాలా బాగా అనిపించింది. స్టూడెంట్స్ అందరూ కలిసి చాలా బాగా డ్రాయింగ్ డ్రాయింగ్ చేశారు. దాంట్లో ఏ పార్షియాలిటీ లేకుండా దాంట్లో first prize, second prize, third prize select చేయడం జరిగింది. అండ్ my overall గా మహిరాస్ ఎగ్జిబిషన్ చాలా బాగా చేశారు. చిన్నదైనా, కొంచెం ఫస్ట్ టైం అయినా చాలా బాగా చేశారు. నెక్స్ట్ టైం ఇంకా పెద్దగా ఆశిస్తూ కోరుకుంటున్నాను. Thank you.
Thank you for the wonderful opportunity. మేము హెల్త్ హబ్ బ్రాండ్ నుంచి వచ్చామండి. కణితి రోడ్లో మా బ్రాంచెస్ ఉన్నాయి. వైజాగ్లో మొత్తం సిక్స్ బ్రాంచెస్ ఉన్నాయి. ఓకే, అన్ని ఆర్గానిక్ ఐటమ్స్ అన్ని అవైలబుల్ ఉంటాయి. సో ప్రైసెస్ కూడా చాలా కాంపిటేటివ్గా ఉంటాయి. సో అందరూ కూడా, ఎగ్జిబిషన్కి వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా thank you. అందరూ వచ్చి స్టోర్ కూడా విజిట్ చేసి ప్రోడక్ట్స్ చూస్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you.
మొత్తం ఎన్ని డేస్ అండి? ఎన్ని రోజులు అండి?
ఎగ్జిబిషన్స్ నిన్న ఈ రోజు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. వీళ్ళు మహిరాజ్ వాళ్ళు కూడా చాలా బాగా కండక్ట్ చేశారు ఈవెంట్.
మొత్తం కలెక్షన్స్ ఏ ఉన్నాయండి?
మన దగ్గర డ్రై ఫ్రూట్స్, మిల్లెట్స్, రైసెస్ లో four varieties of rices, red rice అని, బ్రౌన్ రైస్ అని, అలాగే మిల్లెట్స్ లో అన్ని మిల్లెట్స్ తో చేసినవి, జాగరీస్ తో చేసిన ఐటమ్స్, ఆర్గానిక్ జాగరీస్, ఇలా చాలా ఐటమ్స్ ఉంటాయండి ఇంకా. సో స్టోర్ కి కంపల్సరీగా వచ్చి విజిట్ చేయండి. Thank you.